ఏపీలో జగన్ అధికారంలో లేకపోవచ్చు, కానీ రాబోయే రోజుల్లో మళ్లీ సీఎం కావచ్చు. కానీ ప్రతిపక్షాలపై దాడులు సరికాదని యూపీ మాజీ సీఎం, ఎస్పీ అధినేత అఖిలేష్ యాదవ్ రీసెంట్గా జగన్ ఢిల్లీలో చేసిన ప్రొటెస్ట్ సమయంలో అన్నారు. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్లో జరిగే ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ అధికారంలోకి రాబోతున్న నేపథ్యంలో అఖిలేష్ యాదవ్ కు జగన్ సపోర్ట్ నిలవబోతున్నారు. అలాగే ఆయన కోసం ఫండింగ్ కూడా జగన్ పెట్టబోతున్నట్టు తెలుస్తోంది. ఎలాగో ఇండియా కూటమికి జగన్ సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి అఖిలేష్ కి కూడా జగన్ మద్దతు ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే ఏపీలో జరిగిన జరుగుతున్న దారుణాల మీద, రెడ్ బుక్ రాజ్యాంగం మీద జగన్ రీసెంట్ గా ఢిల్లీలో ప్రొటెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అన్ని పార్టీలను కూడా ఈ ప్రొటెస్ట్ కి ఆహ్వానించారు. కానీ ముందు అఖిలేష్ యాదవ్ వచ్చి జగన్ కి సపోర్ట్ ఇచ్చారు, జగన్ తరపున మాట్లాడారు. ఇక ఈ ఫ్రెండ్షిప్ ఇప్పుడు కంటిన్యూ అవుతోంది. వీళ్ల మధ్య సన్నిహిత సంబంధాలు కూడా మెరుగుపడుతున్నాయి. అలాగే ఎన్నికల సమయంలో అఖిలేష్ కి కొంతవరకు ఆర్థిక సహాయం చేస్తానని చెప్పి జగన్ మాట ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇండియా కూటమిలో కాంగ్రెస్ తరువాత ఎక్కువ సీట్లు సాధించిన సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ జగన్ కి వెన్నుదన్నుగా నిలిచారు. జగన్ ఏపీలో కష్టాలు పడుతున్నా కూడా అఖిలేష్ యాదవ్ ని మాత్రం సపోర్ట్ చేస్తున్నారు. ఏపీలో జగన్ ఒంటరిగా పోరాడితే కష్టమని తెలుసుకొని ఇండియా కూటమితో అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే బీజేపీకి వైసీపీతో జగన్తో ఉన్న అవసరం తీరిపోయింది కాబట్టి వైసీపీని జగన్ ని దూరం పెట్టింది ఎన్డీఏ కూటమి. కాబట్టి రాబోయే ఎన్నికల సమయానికి కొంతవరకు బలపడాలంటే బలమైన పార్టీ అండగా ఉండక తప్పదు అని జగన్ కూడా నిజం తెలుసుకున్నారు. దాంతోనే వచ్చే ఎన్నికల సమయానికి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని ఆ పార్టీకి కూడా కొన్ని సీట్లు ఇస్తే ఏపీలో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి వైసీపీ మళ్లీ అధికారంలోకి కూడా తీసుకువచ్చే ఉద్దేశ్యంతోనే జగన్ ఉన్నట్లు సమాచారం.